సంగారెడ్డి జిల్లా కేంద్రంలో టీఎన్జీఓఎస్ ఆధ్వర్యంలో బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించారు. తెలంగాణ సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఈ పండుగను జిల్లాలోని అన్ని శాఖల ఉద్యోగుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీఎన్జీఓస్ అధ్యక్షుడు మారం జగదీష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ముజీబ్, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు, రాష్ట్ర కోశాధికారి సత్యనారాయణ గౌడ్ హాజరై బోనాల జాతరను పురస్కరించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. కార్యక్రమాన్ని సంగారెడ్డి జిల్లా ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మరియు టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ జావీద్ అలీ, కార్యదర్శి వేల్పూరు రవి నేతృత్వంలో విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉద్యోగులు నిత్యం బాధ్యతల మధ్య ఉండే వాతావరణంలో భక్తి మరియు సంస్కృతికి ప్రాధాన్యం ఇవ్వడం అనేది మన సమాజానికి మంచి సంకేతమని తెలిపారు. ఈబోనాల వేడుక ఉద్యోగులందరినీ ఒక కుటుంబంలా కలిపినట్లయిందని, ఇది సంస్థాగత ఐక్యతకు ఆధారంగా నిలుస్తుందని పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి టీఎన్జీఓ నాయకులను ఘనంగా శాలువాలతో, మెమొంటోలతో సన్మానించారు. టీఎన్జీఓ సెంట్రల్ యూనియన్ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి నిర్మలరాజకుమారితో పాటు మహిళా ఉద్యోగులు, టీఎన్జీఓ నాయకులు కసిని శ్రీకాంత్, వెంకటరెడ్డి, శ్రీనివాస్, గౌస్ హష్మీ మరియు పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొన్నారు.
బోనాల పండుగ చాలామంది తెలియదు. అప్పుడు నిజాం సర్కారు కూడా ఫస్ట్ గోల్కొండ కోటలో ఫస్ట్ బోనం ఎత్తింది తనే అని అప్పుడు చరిత్రకారులు చెప్తుంటారు. కాబట్టి తల్లి అంటే అందరికి తల్లి. ఈ తల్లి మన అందరినీ కాపాడాలి, మన ఉద్యోగులను కాపాడాలి, అలాగే ప్రజలను కాపాడాలి, అంటువ్యాధుల నుంచి విముక్తి కలగాలనే ఉద్దేశంతో ఆ రోజు బోనం ఎత్తిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి అటువంటి క్రమంలో టీఎన్జిఓ సంఘం కూడా ప్రతి కార్యక్రమాన్ని కులమతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవడం, మా దాని ద్వారా ప్రభుత్వానికి కూడా ఒక మెసేజ్ కూడా ఇవ్వడం. ఆ తల్లిని మనకు ఆరోగ్యంగా చూసుకోవాలంటే ఏముంటుంది, సంతోషంగా చూడాలంటే మనకు మనకు వచ్చే జీతభత్యాలు, మన పెండింగ్ బిల్స్, డిఏలు ఫిక్సేషన్ రావాలనే ఉద్దేశంతో తల్లికి తల్లిని అందరూ కోరుకుంటారు. మరి ప్రభుత్వాన్ని కూడా మా తల్లి లాంటిదే కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మనం చాలాసార్లు విన్నవించుకున్నాం. మరి చాలా సమస్యలు ఇలా పెండింగ్లు ఉన్నాయి. మరి ప్రతి నెల ఏడు వందల కోట్లు కొడతామన్న సందర్భంలో ఇప్పటి వరకు అయితే కొట్టిన సందర్భాలు లేవు. మరి పెండింగ్ ఇంకా రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు అలాగే ఉన్నాయి. మరి మేము ప్రభుత్వాన్ని కూడా త్వరలోనే మేము ప్రభుత్వం పిలుస్తామని చెప్పిన సందర్భంలో ఇంకా పిలవకపోవడం, మరి జేఏసీ కూడా నిర్ణయించి ఇంతకుముందే రాగా నిర్ణయించాము. ఇరవై ఆరు నాడు జేఏసీ సమావేశంలో ఉంటుంది. మరి అన్ని సమస్యల పరిష్కారం కావాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ప్రభుత్వాన్ని కూడా ఇలా కోరుతున్నాం. మా సమస్యలన్నీ పరిష్కరించాలని ఇలా ఈ తల్లి కూడా మాకు సహకరించి ఆయురారోగ్యంతో మా ఉద్యోగులను మా ప్రజలను ఉంచాలని కోరుకుంటున్నాం. Thank you.
వ్యాప్తంగా బోనాల పండుగ జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మరి సంగారెడ్డి జిల్లా కూడా ఈరోజు ఈ పండుగను జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే మా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి మేమందరం కూడా రావడం జరిగింది. ఈ శుభ సందర్భాన మరి ఇందాక అధ్యక్షుల వారు మాట్లాడినట్లు అమ్మవారి ఆశీస్సులతోని రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ వేసి, ఆఫీసర్ల కమిటీ వేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేస్తామని మాట ఇచ్చి మీ మాట ఇచ్చిన తర్వాత నెల అయిపోయినప్పటికి కూడా ఇంకా రాష్ట్ర అధ్యక్షుడిని, జేఏసీ చైర్మన్ని పిలిచి మరి అవి ఏ సమస్యలు పరిష్కారానికి వచ్చినాయో, ఏం చేస్తున్నారో అన్నది ఇప్పటివరకు కూడా తెలియలేదు. మరి మొన్న రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మంత్రివర్యులను కలవడం జరిగింది. మరి ఆ విషయం కూడా మరి వారు కూడా సబ్ కమిటీ నుంచి ఆ అంశాలు తెప్పిస్తామని చెప్పిండ్రు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరి డిఏ ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి పైన ఉన్న నమ్మకంతో, వారి వారిపైన ఉన్న గౌరవంతో రాష్ట్ర అధ్యక్షులు మొత్తం ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర జేఏసీ కూడా సహనంతో ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా బిల్స్ పాస్ కాకపోవడం, మెడికల్ బిల్లు పాస్ చేసి చేతులు దులుపుకొని ఇప్పటి వరకు జీపీఎఫ్ పడలేదు, జీపీఎఫ్ క్లియర్ కాలేదు. ఏడు వందల కోట్ల రూపాయలు ఇస్తామన్న ప్రభుత్వం కనీసం మరి దాని మీద మాట్లాడకపోవడం, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా నేను మా తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం పక్షాన కోరుతా ఉన్నా, మా బిల్లు అన్ని కూడా మీరు క్లియర్ చేయండి. మా ఓపికని, మా సహనాన్ని, మా చేతగాని తనాన్ని అనుకుంటే కానీ ఇబ్బంది అవుతుంది. ఇప్పటి వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి మాట పైననే మేము గౌరవంగా ఉన్నాం, వారిని గౌరవిస్తున్నాం. వారిపైన నమ్మకం వచ్చే వరకే మరి ప్రభుత్వం కనీసం పిలిపించి మాట్లాడదామన్న ఆలోచన లేదు. అన్నగారు అన్నట్లు శనివారం రోజు రాష్ట్ర జేఏసీ సమావేశం అవుతుంది. ఆ రాష్ట్ర జేఏసీ సమావేశం లోపటనే జీపీఎఫ్ బకాయిలు పడాలి. దాని తర్వాత మిగతా అంశాలపైన కూడా చైర్మన్ని పిలిపించి మాట్లాడండి. భాగ్యనగర్ తెలంగాణ ఎన్జిఓస్ భూమి సంగతి కూడా గౌరవ మంత్రివర్యులను, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం. ప్రభుత్వ ఉద్యోగుల భూమి ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వండి. సొసైటీ విషయం సొసైటీ చైర్మన్ని పిలిపించండి. చైర్మన్ గారిని పిలిపించి మాట్లాడి ఆ మరి ఈ రోజు తొమ్మిదో రోజు మా ఉద్యోగులు రోజు వెయ్యి మంది ఉద్యోగులు ఆడ కూర్చొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి, రాష్ట్రం మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు. కానీ మేము రోడ్ల మీదకి వస్తామని ఏడో చెప్పలే. కాబట్టి మా గౌరవాన్ని, మా ఆలోచనను కూడా మీరు గౌరవించండి. మాది సాయిబాబా సిద్ధాంతం చాలా స్పష్టంగా చెప్పినాం. మీరు మమ్మల్ని చూడాలి, మేము మిమ్మల్ని చూస్తామని చెప్పినాం. మా రాష్ట్ర అధ్యక్షుని సహనాన్ని మీరు పరీక్షించవద్దు, పిలిపించి మాట్లాడి మా సమస్యలు పరిష్కారం చేస్తారని సంపూర్ణమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఉంచుకుంటారని మాకు గౌరవం ఉంది. మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులకు మాట ఇచ్చినాం. జిల్లా అధ్యక్ష కార్యదర్శికి ఈరోజు సంగారెడ్డి జిల్లాకు వచ్చినాం. మా ఉద్యోగులు మా వైపు చూస్తున్నారు, మా బిల్లు పాస్ కాలే, మీరు నాయకులుగా ఉండి మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నారు. దానికి దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి. కాబట్టి దయచేసి మాకు ఇచ్చిన మాట మేరకే, మావి గొంతమ్మ కోరికలు కావు, మాకు నిజాయితీ పరంగా రావాల్సిన పైసలు అడుగుతున్నాం. కాబట్టి దానిపైన మీరు స్వతరగా సమాధానం చెప్తారని, మా రాష్ట్ర అధ్యక్షుని పిలిపించి మాట్లాడతారని మరి ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కోరుకుంటూ ఈ శుభ సందర్భాన మరి మమ్మల్ని పిలవలసిందిగా మరి సంగారెడ్డి జిల్లా యావన్ మంది మహిళలకు, ఉద్యోగులకు మరోసారి తెలంగాణ ఎన్జిఓస్ యూనియన్ కేంద్ర సంఘం పక్షాన, జిల్లాల పక్షాన అందరికీ మరోసారి శుభాకాంక్షలు. Thank you very much.
రూపంగా నిలిపే పవిత్రమైన పండుగ బోనాల పండుగ. ఈ ఈ పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మనం ఘనంగా జరుపుకుంటాం. అమ్మవారికి బోనం సమర్పించి ఆమెకు కృతజ్ఞత చెప్పి సాంప్రదాయం మనది. బోనం అంటే అమ్మవారికి సమర్పించే భక్తి భరితమైన నైవేద్యం. ఇది సాధారణంగా బియ్యం, పాలు, జగ్గిరం కలిపిన భోజనం. మహిళలు పట్టు వస్త్రాలు ధరించి తలపై బోనాలను వేసుకుంటూ ఊరేగింపుగా అమ్మవారికి సమర్పిస్తారు. మంగళ వాయుదాలతో, డప్పులతో, పోతురాజులు నాట్యాలతో పండుగ శోభ పెంపొందుతుంది. ఈ పండుగ దేవతలకు కృతజ్ఞతలు చెప్పడమే కాక సామాజిక ఐక్యతను, మన సంస్కృతి విలువలను ప్రజల మధ్య పెంచుతుంది. మన గ్రామాల్లో, పట్టణాల్లో పెద్ద ఎత్తున జరుపుకునే ఈ పండుగ భక్తి, ఆనందం, సామూహిక బంధానికి ప్రతిరూపం. తెలంగాణకు తెలంగాణ పండుగ మారం జగదీశ్వర్ గారు, మరియు అదేవిధంగా ముజీబ్ భాయ్ గారు, మరియు అసోసియేట్ ప్రెసిడెంట్ వెంకట్ గారు, మరియు కోశాధికారి అన్న సత్యనారాయణ గౌడ్ గారు, మరి మా జిల్లా సెక్రటరీ రవి గారు, మరి అసోసియేట్ ప్రెసిడెంట్ వెంకట్ కస్ని రవి కస్ని శ్రీకాంత్ గారు, మరియు వెంకటరెడ్డి గారు, మరియు కోశాధికారి శ్రీనివాస్ గారు, క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్ షరీఫ్ గారు, మరియు స్టేట్ ప్రెసిడెంట్ పంచాయత్ సెక్రటరీ మన బలరాం గారు, మరి అదేవిధంగా ఇంకో స్టేట్ ప్రెసిడెంట్ హాస్టల్ వెల్ఫేర్ భా భాస్కర్ గారు, మరియు సెంట్రల్ యూనియన్ ఆర్గనైజ్ సెక్రటరీ గౌస్ గారు, మరియు మా మహిళా ఉద్యోగస్తులందరూ నిర్మలా రాజ్కుమారి గారు, సుధామణి గారు, మరియు సుధా అందరూ మహిళా ఉద్యోగస్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు టీఎన్జీఓస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆషాఢ మాసం సందర్భంగా వానాకాలం రాబోతున్నది కాబట్టి ఎలాంటి అంటువ్యాధులు సబ ప్రబలకుండా గ్రామ దేవతలు రక్షి ప్రజలను రక్షించాలని చెప్పేసి ఈ ఆషాఢ మాసంలో బోనాలు అమ్మవారికి గ్రామ దేవతలకు సమర్పిస్తాము. ఇది నాలుగు వందల సంవత్సరాల చరిత్ర. ప్లేగు వ్యాధి పా పాకినప్పుడు దాన్ని నివారించడానికి గ్రామ దేవతను హైదరాబాద్ చార్మినార్ దగ్గర భాగ్య భాగ్య భాగ్యలక్ష్మి అమ్మవారిని ప్రతిష్టాపన చేసి నిజాం నిజాం ప్రభువులు బోనాలు సమర్పించి ఎలాంటి అంటువ్యాధులు రావద్దని చెప్పేసి బోనాలను స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఇది మన సాంప్రదాయంగా సాగుతుంది. ఈ బోనాలను ఈరోజు తెలంగాణ ఎన్జిఓ పక్షాన మా జిల్లా అధ్యక్షుడు జావేద్ అలీ గారు ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్ గారు, ప్రధాన కార్యదర్శి ముజీబ్ గారు, అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకట్ గారు, ట్రెజరర్ సత్యనారాయణ గారు మరియు జిల్లా అసోసియేట్ అధ్యక్షుడు శ్రీకాంత్ గారు, వెంకటరెడ్డి గారు, కోశాధికారి శ్రీనివాస్ గారు, రాష్ట్ర మహిళా సెక్రటరీ నిర్మలా రాజకుమారి మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌసలక్ష్మి గారు, సెక్రటరీ ఈసీ మెంబర్ సిద్ధిరామ్ గారు, శ్రీనివాసరావు గారు మరియు అధిక సంఖ్యలో అన్ని డిపార్ట్మెంట్ల మహిళా ఉద్యోగస్తులు అండ్ ఉద్యోగులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు తెలంగాణ ఎన్జిఓ సంఘం సంగారెడ్డి పక్షాన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ప్రింట్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ఈ పబ్లిసిటీ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
ఇది ఎప్పటి నుంచి మొదలైందంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం మన దేశంలో అనారోగ్య పాలవుతుంటే చాలా విపరీతమైన విపత్తు వచ్చింది. ఆ యొక్క విపత్తు లోపల అప్పుడు ఉన్నటువంటి భవానీ మాతని, అమ్మవారిని వాళ్ళందరినీ కొలిచి మొక్కున్న అందరికీ క్షేమంగా ఉండాలని చెప్పిన వెంటనే దేశంలో అందరికీ ఈ యొక్క రోగం పోవడం జరిగింది, ఈ యొక్క విపత్తు నుంచి బయటపడడం జరిగింది. సో అందుకని మనము దీన్ని ఈ పండుగను సాంప్రదాయబద్ధంగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మనము ఘనంగా జరుపుకొని అమ్మవారికి అన్ని సమర్పించి మళ్ళీ ఆమె శాంతి యొక్క శాంతిని నెలకొల్పాలని కోరుకుంటున్నాం, కోరుతాం. అలాగే ఈరోజు టీఎన్జీవోస్ యూనియన్ పక్షాన జావిద్ అలీ గారి అధ్యక్షతన ఈరోజు మేము బోనాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. దీంట్లో మహిళా మనులు చాలామంది అటెండ్ అవ్వడం జరిగింది. సోదరుమణులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే ఉద్యోగస్తులు కూడా పెద్ద ఎత్తున ఒక ఐదు వందల మంది వరకు వచ్చి ఘనంగా జరుపుకున్నారు. ఈ మాకు బ్లెస్ చేయడానికి స్టేట్ నుంచి టీఎన్జిఓ సెంట్రల్ అధ్యక్షులు పెద్దల గవర్నర్లు పూజలు వారం జగదీశ్వరరావు గారు, అలాగే అలాగే పెద్దల గవర్నర్ పూజలు ముజీబన్న గారు, సత్యనారాయణ గౌడ్ గారు, కస్తూరి వెంకన్న గారు, అలాగే చాలామంది వివిధ జిల్లాల నుంచి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. జేటీఎన్జిఓస్.